ఈ సాక్షి టీవీ ఛానల్లో ఈ డిబేట్ జరిగిన సందర్భంలో ఒక వ్యక్తి అమరావతిలో ఉండే మహిళలందరూ కూడా వేశ్యలని చెప్పనేసి సంబోధించడం చాలా బాధాకరమైన విషయం. భారతదేశంలో మొట్టమొదటిగా ఎక్కువగా గౌరవించేది మహిళని. భారతదేశ చరిత్రలో మహిళకి అది అంత ప్రాధాన్యత ఉంటే, అటువంటి గొప్ప సృష్టికి కారకురాలైన మహిళని అంత అత్యంత దారుణంగా అవమానించడం చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే అమరావతి అనేది ఏదైతే ఉందో అక్కడ అన్ని వర్గాల ప్రజలు ఉన్నారు, రకరకాల పార్టీలు ఉన్నాయి. వీళ్ళందరినీ మీరు వైసీపీ వాళ్ళని, టీడీపీ వాళ్ళని, బీజేపీ వాళ్ళని, జనసేన వాళ్ళని, సిపిఎం, సిపిఐ, అదేవిధంగా బీఎస్పీ, ఇట్లా రకరకాల పార్టీలు ఉన్నారు, రకరకాల ఉద్యోగస్తులు ఉన్నారు. వీళ్ళందరినీ కూడా మీరు కలుపుకుంటూ, మీతో పాటు కలుపుకుంటూ వీళ్ళందరినీ కూడా మీ కోవలోకి మాట్లాడినట్లుగా ఉంది. కాబట్టి ఇటువంటి దుర్మార్గమైనటువంటి మాటలు మానుకొని స్వచ్ఛమైన భాషతో రాజకీయాల్లోకి వస్తే యువత ముందుకు వస్తుంది. మంచి మంచి భావాలు ఉన్న వారు కూడా ముందుకు వచ్చి రాజకీయం చేస్తారు. మీరు ఇదే భాష కానీ మానుకోకుండా ఇటువంటి మాటలు కానీ మాట్లాడుతూ ఉంటే రాబోయే రోజుల్లో రాజకీయం అంటే కూడా ప్రతి సామాన్యమైనటువంటి వ్యక్తి కూడా భయపడే రోజులు దగ్గరకు వస్తా ఉన్నాయి. కాబట్టి నాణ్యమైనటువంటి రాజకీయాలు చేయాలని చెప్పనేసి ఏదైనా ఉంటే మంచి భాషతో మీరు రాజకీయాన్ని ప్రేరేపించి యువతని ఆకట్టుకుంటే అందరూ కూడా రాజకీయం వైపు వస్తారు. కానీ ఇటువంటి మహిళల్ని అత్యంత దారుణంగా, బాధాకరంగా, వాళ్ళు బాధపడే విధంగా మాటలు మాట్లాడొద్దని చెప్పనేసి ఈ మీడియా సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు.
ఇంజనీరింగ్ విద్యపై అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ చెరిగిపోని ముద్ర వేసిన ఏకైక విద్యా సంస్థ నారాయణ. రేపటి ప్రపంచాన్ని శాసించబోతోన్న ఏఐ టెక్నాలజీని అందిపుచ్చుకుని విద్యారంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యా విధానాన్ని మార్చుకుంటూ విద్యార్థుల్లో మేధోశక్తిని పెంపొందించేందుకు ప్రత్యేకమైన ప్రణాళికతో కోర్సులను అందిస్తున్న అపూర్వ విద్యా సంస్థ నారాయణ. నాక్ మరియు ఎన్బిఏ గుర్తింపు పొంది 27 సంవత్సరాల అనుభవంతో అత్యున్నత ప్రమాణాలతో ఇంజనీరింగ్ విద్యకు సరికొత్త దశ దిశ చూపుతున్నాయి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు. అండర్ గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులను అటానమస్ కరికులం ఆధారంగా అందిస్తూ 2024-25 విద్యా సంవత్సరంలో 50కి పైగా ఎంఎన్సీ కంపెనీలలో 600కు పైగా ఉద్యోగ అవకాశాలు పొంది మరియు వాటిలో అత్యధిక ప్యాకేజ్ 12 lakhs per annum సాధించిన ఘనత నారాయణదే. ఏఐసిటిఈ ద్వారా గుర్తింపు పొందిన Idea Labs, drones, 3D printer, Juniper Network Centre of Excellence, robotics, IoT Centre of Excellence ల్యాబ్లు కలవు. అడ్మిషన్లకై సంప్రదించండి. నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు, నెల్లూరు మరియు గూడూరు.